Hi friends, welcome back to my channel Judson Daring Woman. నా ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఇలాంటి ఒక వీడియో పెట్టాల్సి వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. సో ఈరోజు ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. జూలై నాలుగో తారీఖున తెల్లవారుజామున పప్ప దేవుని యొక్క పిలుపును అందుకొని వెళ్ళిపోయాడు ఈ లోకాన్ని విడిచి. సో ఆయన యొక్క అంతిమ యాత్రకు రాలేనందుకు, ఆయన్ని చివరి చూపు చూడలేనందుకు దూరాన ఉన్నటువంటి నా బంధువులు, రక్త సంబంధికులు, స్నేహితులు అందరూ కూడా ఎంత వేదన చెందుతుంటారో, ఎంత బాధ పడుతుంటారో నాకు తెలుసు, నా హృదయానికి తెలుసు. మీరు రావాలనే ప్రయత్నించుంటారు, కానీ సమయం లేక రాలేదు. కాబట్టి మీ అందరి కోసం ఈ అంతిమయాత్రని నేను అప్లోడ్ చేస్తున్నాను. అలాగే పప్ప కుటుంబంలో ఉన్నప్పుడు మేము కుటుంబ ప్రార్థన పెట్టుకుంటే మా కుటుంబం కోసం సామెతలు మూడో అధ్యాయం నుంచి మూడో అధ్యాయంలో ఇరవై ఒకటో వచనం దగ్గర నుంచి ఇరవై నాలుగో వచనం వరకు ఉన్నటువంటి వచనాలని రాగయుక్తంగా మలచి మా కుటుంబ ప్రార్థనలో ప్రతిరోజు ఆ పాటను పాడేవాడు. సో ఆ పాటని ఆయన అంతిమయాత్రకి నేను పాడుతూ సో మీకోసం ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. మీరు చూడండి, దయచేసి బాధపడకూడదు. మా కుటుంబం కోసం మీరందరూ ప్రార్థించండి. మీ అందరి ప్రార్థనలు ఎప్పుడు నా వెంట ఉన్నాయి కాబట్టే, మా కుటుంబం వెంట ఉన్నాయి కాబట్టే మేము క్షేమంగా ఉన్నాము, ధైర్యంగా ఉన్నాము. పప్ప నాకు నేర్పించిన పాఠం పులి కడుపును పుట్టి మేక మేక అరుపు అరవద్దు అంటాడు. అందుకే ఆయన యొక్క ధైర్యాన్ని, ఆయన యొక్క మంచి లక్షణాలని పుణికి పుచ్చుకున్నాను కాబట్టే ఈరోజు ధైర్యంగా ప్రేమతోటి మీ అందరి కోసం నేను ఈ వీడియోని అప్లోడ్ చేస్తూ ఉన్నాను. సో చూడండి, అందరికీ వందనాలు.
నా కుమారుడా, లెస్సైన జ్ఞానమును వివేచనను భద్రము చేసి కొనుము. నా కుమారుడా, నీవు వాటిని కన్నుల ఎదుట నుండి తొలగిపోనీయకుము. నీవు వాటిని కన్నుల ఎదుట నుండి తొలగిపోనీయకుము. నీకు అవి జీవముగా, నీ మెడకు అలంకారముగా ఉండును. నా కుమారుడా, నీవు మార్గమున నీవు సురక్షితముగా నడచేదవు. నీ మార్గమున నీవు సురక్షితముగా నడచేదవు. నీ పాదము ఎప్పుడును తోట్రిల్లదు నా కుమారుడా. లెస్సైన జ్ఞానమును వివేచనను భద్రము చేసి కొనుము నా కుమారుడా. నీవు పండు కొనునప్పుడు భయపడవు. నీవు పండు కొనునప్పుడు భయపడవు. నీవు పరుండి సురక్షితముగా నిద్రించెదవు నా కుమారుడా. లెస్సైన జ్ఞానమును వివేచనను భద్రము చేసి కొనుము నా కుమారుడా.
Thank you friends. అలాగే ఈ యొక్క అంతిమ సంస్కార వేడుకలు ప్రో ఇదంతా చూస్తున్నందుకు మీకు నా ధన్యవాదాలు. ఇది కేవలం పప్ప అంత్యక్రియలకు అందుకోలేని బంధువులకు, రక్త సంబంధికులకు, దూరంలో ఉన్నటువంటి అక్కయ్యలకు, బావలకు, బంధువులు అందరి కోసం నేను ఈ వీడియో నేను మీకోసం అప్లోడ్ చేస్తున్నాను. మీరు చూడండి. మీరు రాలేకపోయినందుకు ఎంత బాధపడుతుంటారో అది ఖచ్చితంగా నా మనసుకు తెలుసు, అమ్మకు తెలుసు. జ్ఞాపకార్థ కూడికకు ఖచ్చితంగా నేను మీ అందరినీ ఆహ్వానిస్తాను. మీరు రావాలి తప్పకుండా, చూడండి. అలాగే ప్రార్థించండి మా కుటుంబం కొరకు. ఇంతే, అందరికీ నా వందనాలు.